పూర్వం బ్రహ్మపుత్ర నదీ తీరంలో దట్టమైన అరణ్యం ఉండేది. దాంట్లో రకరకాల కీటకాలు, జంతువులు సుఖంగా జీవిస్తూ ఉండేవి. ఆ వనంలో కర్పూర తిలకం అనే పెద్ద ఏనుగు కూడా ఉండేది. అది కదిలి వస్తుంటే చిన్న కొండ నడిచొస్తుందా అన్నట్లుండేది. దాని భారీ కాయాన్ని, శక్తిని చూసి చిన్న చిన్న జంతువులు భయంతో గజగజలాడేవి. పొడవైన దాని దంతాలు తగిలి, దాని అడుగులు కింద పడి చిన్న జంతువులు చాలా వరకు నశించాయి. కొన్ని అడవి వదిలి వేరే చోటికి వలస వెళ్ళాయి. చిన్న జంతువులకు చిన్న జంతువులు లేకపోవడంతో వనంలోని నక్కలకు ఆహారం కరువయింది. ఒక్కొక్కటిగా మరణించసాగాయి. తమ జాతి అంతరించిపోతుందేమోననే భయంతో ఒకరోజు నక్కలన్నీ సమావేశం అయ్యాయి. ఈ ఏనుగు చస్తే మనకి కొన్ని నెలల దాకా తిండి తిండికి లోటు ఉండదు. ఇది చచ్చిందని తెలిస్తే పారిపోయిన జంతువులు కూడా తిరిగి వస్తాయి. మనకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది అన్నది ఒక నక్క. నేను చంపుతా అంటూ లేచింది ఒక పిల్ల నక్క. దాని మాటలు విని నక్కలన్నీ పక్కున నవ్వాయి. ఇది ఆడుకునే ఏనుగు అనుకున్నావా? కాదు. దీన్ని చంపడం మాకే చేతకాదు. నీవేం చేస్తావ్? వెళ్ళి ఆడుకో అన్నది మరో నక్క. వాళ్ళ మాటలు వినగానే నక్కపిల్లకు కోపం వచ్చింది. అయినా బయటపడకుండా వయసును, శరీరాన్ని చూసి మీరు తెలివితేటల్ని లెక్కించడం సరికాదు. నాకు అవకాశం ఇస్తే నా ప్రతిభ చూపిస్తా అంది నక్కపిల్ల. ఆ మాటలు విన్న ముసలి నక్క సరే చూద్దాం కానీ అన్నాయి. మరునాడు పొద్దున్నే నక్కపిల్ల గజరాజు దగ్గరికి వెళ్ళింది. సాష్టాంగ నమస్కారం చేసి మహారాజుకు జయం జయము అంటూ వినయంగా నిల్చుంది. మహారాజు అని తనను పోల్చేసరికి దంతి అనే ఏనుగుకి ఆశ్చర్యం వేసింది. ఎవరు నువ్వు? అంది బిగ్గరగా. అంది బిగ్గరగా. అంది బిగ్గరగా. ప్రభూ, నేను నక్కపిల్లను. అందరూ నన్ను బుద్ధిజీవి అంటారు. మొగరాజు సింహము ముసలిదై ఎక్కడో ముసలి మూలన పడి ఉంటుంది. మహారాజు గుణాలన్నీ మీలో ఉన్నాయి కాబట్టి మహారాజా అని పిలిచాను. ఈ అడవికి మిమ్మల్ని రాజని రాజుని చేసేందుకు తీసుకురమ్మని జంతువులన్నీ నన్ను పంపాయి. బయలుదేరండి అంది నక్కపిల్ల.
ఏనుగుకు ఎక్కడలేని సంతోషం కలిగింది. ఎంత దూరం వెళ్ళినా మనం? అని గర్వంగా అడిగింది. దగ్గరే, నాతో రండి స్వామీ అంటూ జిత్తులమారి నక్కపిల్ల ఒక ఊబి వైపుకు ముందు నడవసాగింది. దాని వెనకే రాచరీటితో నడవసాగింది ఏనుగు. రాజునవుతాననే ఆనందంతో రాజునవుతాననే ఆనందంతో కలలు కంటూ అడుగులేస్తూ హఠాత్తుగా ఊబిలో దిగబడింది. తెలివి తెచ్చుకొని కాపాడండి, కాపాడండి అని అరవసాగింది. ప్రభూ, జిత్తులమారినైన నన్ను నమ్మి వచ్చినందుకు మీకిది ఫలితం. ఇప్పుడు పశ్చాత్తాపపడి ప్రయోజనం లేదు అంది నక్కపిల్ల. ఏనుగు కేకలు విని అక్కడకు జంతువులు చేరేసరికి ఏనుగు పూర్తిగా ఊబిలో మునిగిపోయింది. అన్ని నక్క అన్ని నక్కలు కలిసి నక్కపిల్లని తెలివితేటలు చూసి మెచ్చుకున్నాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.